రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలంలోని నర్మాల అప్పర్ మానేరు ప్రాజెక్ట్ దగ్గర మనం ఉన్నాం. కొన్ని వందల ఏండ్ల కింద నిర్మించినటువంటి ప్రాజెక్టు డంగు సున్నం ద్వారా ఏర్పాటు చేసినటువంటి డంగు సున్నము, అదేవిధంగా రాయితో నిర్మించినటువంటి ప్రాజెక్టు అర్మా నర్మాల ఎగువ మానేరు. కూడెల్లి వాగు నుంచి వచ్చే వరద నీటి పైన కట్టినటువంటి యొక్క ప్రాజెక్టే నర్మాల ఎగువ మానేరు ప్రాజెక్టు. ఈ యొక్క మానేరు ఎగువ మానేరు ప్రాజెక్టు కింద గంభీరావుపేట మండల్, అదేవిధంగా ముస్తాబాద్ మండల్, అదేవిధంగా సిరిసిల్ల ప్రాంతానికి కూడా ఈ యొక్క అప్పర్ మానేరు ద్వారా కూడా నీటితో నీటి సాగుతో నీటి నీటితో వ్యవసాయ సౌల వ్యవసాయ సౌల సౌలభ్యానికి ఈ యొక్క పంటకి సంబంధించినటువంటి నీరు ఈ అప్పర్ మానేరు ద్వారా వస్తూ ఉంది. ఈ అప్పర్ మానేరు తర్వాత మిడ్ మానేరు అని చెప్పేసి రాజన్న సిరిసిల్ల జిల్లాలో మళ్ళీ ఇంకొక ప్రాజెక్టు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క నర్మల ప్రాజెక్ట్ అనేది చాలా అరుదా అధునాతికమైన అరుదైన కట్టడంగా భావించవచ్చు. ఎందుకంటే ఈ యొక్క కట్టడం అనేది మొత్తం కింది నుంచి పై వరకు కూడా డంగు సున్నము రాయితో నిర్మించినటువంటి ప్రాజెక్టు నర్మాల ఎగు ఎగువ మానేరు ప్రాజెక్టు. Thank you.